Hi friends, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు మన వీడియో మా గార్డెన్లో మునగ చెట్టు చూడండి. మునగ చెట్టు నిండా విపరీతమైన గొంగళ పురుగులు పట్టేసాయి చూడండి. ఈ గొంగళ పురుగుల్ని పదే పది నిమిషాల్లో ఎలా అరికట్టానో ఈ వీడియోలో చూడండి. ఇంట్లో ఉన్న వాటితోనే తయారు చేసుకోవచ్చు. ఒక వాటర్ బాటిల్ తీసుకుని ఆ వాటర్ బాటిల్కి ఒక మేకు లాంటిది తీసుకుని స్టవ్ వెలిగించి మనకి ఆ క్యాప్ ఉంటుంది కదా, క్యాప్కి హోల్స్ పెట్టుకోవాలి. ఇలాంటి పుల్ల ఒకటి తీసుకోవాలి, ఐరన్ అనమాట అది. అది తీసుకుని మేకలా ఉన్న దాన్ని తీసుకుని వాటికి హోల్స్ పెట్టేయాలన్నమాట. ఇలా హోల్స్ పెట్టేయాలి. వాటర్ బాటిల్లే బెస్ట్. ఈ స్ప్రే బాటిల్స్ ఇలాంటివన్నీ దానికి సరిగ్గా యూజ్ అవ్వదు అనమాట. ఇది చూసారా, గమేషన్ అనమాట. చీమల మందు ఉంటుంది కదా, చీమల మందు తీసుకున్నాను నేను ఒక ప్యాకెట్ 250 ml. దాంట్లో సాల్ట్, పసుపు, సాల్ట్ ఒక స్పూను, పసుపు ఒక స్పూన్ తీసుకున్నాను నేను. మనం వాష్రూమ్లు క్లీన్ చేసుకుని లిక్విడ్ ఏదైనా పర్వాలేదు, డొమాక్స్ కానీ ఏదైనా పర్వాలేదు, అది ఒక స్పూన్ తీసుకోవాలి. ఇప్పుడు చీమల మందు చూడండి, ఈ చీమల మందుని ఈ జగ్గులో సగం వేసాను అనమాట. ఇలాంటి జగ్గులు రెండు అట్లే కలిపేసుకోవచ్చు. ఇది 250 ml రెండు జగ్గులు కలుపుకోవచ్చు అనమాట. నేను ఆ పాడైపోయిన జగ్గు ఉంటే దాంట్లో ఒక సగం కలుపుతున్నాను. దాంట్లో పసుపు ఉప్పు వేసేసి ఒక పుల్లతో శుభ్రంగా కలిసి వరకు కలపాలన్నమాట. దాంట్లో ఇది ఒక ఈ లిక్విడ్, ఒక వాష్రూమ్ లిక్విడ్ ఒక మూతడు వేసుకుంటే సరిపోతుంది. ఇది కలిపినప్పుడు మనం మాస్క్ పెట్టుకుంటే బెస్ట్, అది ఎక్కువ స్మెల్ వస్తుందన్నమాట. ఇది నొరగొచ్చేస్తుంటుంది, ఎక్కువ వేయకూడదు. బకెట్లో కొంచెం లోతు ఉన్న దాంట్లో కలుపుకోవడం బెస్ట్. నేను చిన్న దాంట్లో కలిపాను. ఇలాగ ఒక బాటిల్లో వేసేసుకోవాలి. బాటిల్లో వేసేసుకున్న తర్వాత చూడండి, చెట్టు దగ్గర ఎంత దారుణంగా ఉంది చూసారా. గుట్ట గుట్టల కింద పట్టేసాయి అన్నమాట గొంగళ పురుగులు అయితే. అవి చూస్తే విపరీతంగా మన ఒళ్ళు అదొకలాగా అయిపోయింది నాకు. చాలా ఎక్కువ పట్టేసాయి చెట్టు నిండాను. అసలు నాకు చిన్న కుండీలో కూడా అన్నీ తినేస్తున్నాయి, విపరీతంగా తింటున్నాయి అన్నమాట. కుండీల్లో కానీ నేను ఇండోర్ ప్లాంట్స్ వీటికి బాగా ఇష్టం అనుకుంటాను, ఇంట్లోకి వచ్చి మరీ తినేస్తున్నాయి ఇవి. గుమ్మంలో పెడుతుంటాను కదా, వాటికి కూడా వచ్చి తినేస్తున్నాయి అన్నమాట. ఇది తడిసిలాగా మొత్తం అంతా ఇలా స్ప్రే చేసేసుకోవాలి. ఇలా బాటిల్ గట్టిగా నొక్కి అదంతా వెయ్యాలన్నమాట. పైనంతా తడిసినంత వరకు కొట్టాలి దానికి. అలా స్ప్రే చేసేసుకుంటే వాటర్ కొట్టినట్టు కొట్టేసేయడమే. మనకి ఇలా బాటిల్లో అయితే మనకి కరెక్ట్గా దాని మీద పడుతుందన్నమాట. చూడండి, అలా చక్కగా దాని మీద పడుతుంది అంతాను. మొత్తం తడిసినంత వరకు, మొదల వరకు తడిసినంత వరకు దాని మీద వేసుకోవాలి గొంగళ పురుగుల మీద.
చాలా దారుణంగా ఉన్నాయి. నాకు అసలు మొక్కలు కనీసం చామంతి మొక్కలను కూడా వదలలేదు ఇవి. మొత్తం అన్నీ అసలు పొద్దునకి ఒక ఆకు ఆకు తినేసాయి అన్నమాట. అంత దారుణంగా. ఇది ఎప్పుడే ఎన్నాళ్ళ నుంచో ఈ గొంగళ పురుగులు దారుణంగా పట్టేశాయి. ఒక్క దగ్గర దొరకవు కదా, ఇన్ని రోజులుగా మొలక చెట్టుకి పట్టాయి అన్నమాట. ఒక్కొక్కటి కనిపిస్తుంది కానీ రోజును ఇన్ని పురుగులు ఎప్పుడూ కనిపించలేదు. ఇది చీమల మందు ఎక్కువ వేసాం కదా, దానివల్ల గొంగళ పురుగులు చచ్చిపోతున్నాయి. కానీ చిన్న చిన్న మొక్కలకు వేయకూడదు, ఎందుకంటే మళ్ళీ మొక్కలు చచ్చిపోతాయి. చిన్న వాటికైతే వేరే చిట్కా ఉంటుంది. దీనికి ఎక్కువ పట్టాయి కదా, అందుకనే చీమల మందు కలిపాను, లేకపోతే వేరేది వాడేదాన్ని. చూసారా, కొట్టిన వెంటనే అసలు వెంటనే చచ్చిపోయాయి అన్నమాట ఇవి పురుగులన్నీని. ఈ గొంగళ పురుగులు చాలా దారుణంగా ఉంటాయి. ఇవేంటంటే సీతాకోక చిలుక నుంచి ఆ గుడ్లు పెట్టేసి అవి పురుగుల కింద తయారైపోతాయి అన్నమాట. మళ్ళీ గొంగళ పురుగులు సీతాకోక చిలుకలు అవుతాయి, మనకు తెలిసిందే కదా. చిన్న మొక్కలకు వేయకుండా ఇది పెద్ద వాటికి ఎక్కడన్నా ఎక్కువ పట్టిన దగ్గర ఇలాంటి వాటికి వేసుకుంటే బాగా యూజ్ అవుతుంది. ఒక్క 5 నిమిషాల్లోనే చచ్చిపోయి ఇవి. వెంటనే అసలు ఇలా పోసిన వెంటనే చచ్చిపోయాయి అన్నమాట. ఇంక ఇటాటు పరిగెట్టడం కానీ అలా చేయలేదు పాపం, వెంటనే చచ్చిపోయేవి. ఇలాగ పట్టిన దానికి కాకుండా పట్టని వాటిని కూడా వేస్తారు ఈయన. ఇంకో ములక చెట్టు పక్కన ఉంది చూడండి, దానికి కూడా వేస్తారు. పక్కన ఇంకొకటి ఉంది. 2 చెట్లకు కూడా పట్టనాట్లకి 2 చెట్లకి మొదలను వేశారనమాట, ఇంకా పైకి ఎక్కకుండాను. ఎండ ఎక్కువ ఉన్నప్పుడు వేసుకుంటే ఇంకా బాగా పనిచేస్తుంది ఇది. చూడండి, ఇక్కడ ఒక చెట్టు ఉంది, దానికి కూడా వేసేసారు. ఎందుకంటే ముందే పట్టిన తర్వాత బాధపడే కన్నా ముందే వేసుకోవడం బెస్ట్ కదా. వీటికి కూడా అలాగ చెట్టుకి పట్టకుండా మొదట్లోనే వేస్తారనమాట. మొదట్లో కొంచెం తడిసినంత వరకు వేసుకుంటే మనకి సరిపోతుంది. ఇలా చిన్న మొక్కలకి నేను ఇంకో రెమెడీ చెప్తాను. ఇది పెద్ద మొక్కలకి అన్నమాట. పెద్ద వాటికి కొంచెం తట్టుకుంటుంది కదా ఈ చీమల మందు. నేను పొడి కూడా జల్లాను, పొడికి కూడా చచ్చిపోలేదు ఇవి. ఈ విధంగా సాల్ట్ కలిపి వేయడం వల్ల చూడండి ఎలా చచ్చిపోయి చూడండి.
చిన్న మొక్కలకి స్ప్రే చేసినప్పుడు
వెంటనే సాల్ట్ అసలు కలపకూడదు, పసుపు ఎక్కువ కలుపుకోవాలి. చీమల మందు కూడా తక్కువ వేయాలన్నమాట. తక్కువ మోతాదులో వేసుకుని వాటర్ కలుపుకుని స్ప్రే చేసుకోవచ్చు. నేను అరటి చెట్లకు కూడా స్ప్రే చేసాము, వాటి మీద కూడా గొంగళి పురుగులు పోయాయి అన్నమాట. ఇలా తక్కువ ఖర్చుతో గొంగళి పురుగుని పోగొట్టుకోవచ్చు. దీనికి కావాల్సింది చీమల మందు, ఉప్పు, పసుపు, వాష్రూమ్ లిక్విడ్ ఒక మూత. ఇవన్నీ వేసుకుని ఒక్క 5 మినిట్స్ కూడా పట్టలేదు, ఇలా కొట్టిన స్ప్రే చేసిన వెంటనే చచ్చిపోయాయి అన్నమాట. ఈ విధంగా ఎక్కువ ఉంటే ములక చెట్టుకి ఎక్కువ పడతాయి కదా, ఈ విధంగా చేయండి ఎవరికన్నా ఎక్కువ ఇలా ములక చెట్టుకు పట్టేస్తే.
గొంగళి పురుగుల నివారణ ఈ విధంగా చేసుకోండి. ఓకే ఫ్రెండ్స్, నా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Bye friends.